Hi friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు ఒక అమ్మాయి మనకు ఈ డీటెయిల్స్ పంపించారు. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయ్యి విడాకులు తీసుకున్నారు. 36 సంవత్సరాల వయసు కలిగి చాలా అందంగా ఉన్నారు. ఈ అమ్మాయికి పెళ్ళయ్యి 7 సంవత్సరాలు అయింది. ఈమెకు ఒక పాప కూడా పుట్టింది. ప్రస్తుతం ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటూ ఉంది. ఈమె భర్త ఈమెను వదిలిపెట్టి ఉద్యోగ నిమిత్తం యుఎస్ వెళ్ళాడు. అక్కడ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్కడ సెటిల్ అయ్యాడు. ఈమెకు ప్రతి నెల డబ్బులు ఖర్చులకు పంపిస్తూ ఉన్నాడు. ఈమెకు ఒక మగతోడు కావాలని చెప్పి రెండో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. ఈ లోకంలో ఒంటరిగా జీవించే అమ్మాయి జీవితానికి విలువ లేదు. ఒక అమ్మాయికి వృద్ధాప్యంలో తోడుకి ఒక అబ్బాయి తప్పకుండా కావాలి. అందుకే ఈమె చాలా తొందరగా పెళ్లి చేసుకుని ఒక కుటుంబాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు. ఈమె పేరు మీద ఒక పెద్ద సొంత ఇల్లు ఉంది. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఆమె ఇంట్లో ఉండొచ్చు. ఈమెకు ఉన్న ఆ ఇంటిని బట్టి కాక ఈమెను ఇష్టపడి పెళ్లి చేసుకునే అబ్బాయి కావాలి అంటున్నారు. ఈమెకు ఉన్న సొంత ఇంటిని బట్టి సంతోషం లేదు. పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చే అబ్బాయి ద్వారా ఈమెకు సంతోషం కలగవచ్చు. అలాగే ఈమెను సంరక్షించడానికి ఒక మంచి అబ్బాయి దొరికితే ఎటువంటి చింతలు ఈమెకు ఉండవు. ఈ అమ్మాయి పెద్దనాన్నగారే మనకు ఈ డీటెయిల్స్ సెండ్ చేశారు. ఫోటోను స్క్రీన్ మీద మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ అమ్మాయి పేరు రమ్య. ఈమె వయసు 36 సంవత్సరాలు. ఒకే ఒక్క అమ్మాయి మాత్రమే ఈమెకు ఉంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు ఎవ్వరూ కూడా లేరు. ఈమె భర్త కూడా చాలా సంవత్సరాల ముందే ఈమెను వదిలేశాడు. కానీ ప్రతి నెల ఈమె ఖర్చులకు 60,000 రూపాయలు పంపిస్తూ ఉన్నాడు. ఈమె భర్త ఈమె నుండి అయితే విడాకులు తీసుకోలేదు. అదేవిధంగా ఈమె రెండో పెళ్లికి అడ్డు చెప్పడం లేదు. ఈమెకు ఉన్న పాపను గురించి మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈమె భర్త ఆ పాప చదువు నుండి ఉద్యోగం వరకు అయ్యే ఖర్చులన్నీ పెట్టుకుంటాను అని చెప్పారు. పెరిగి పెద్ద అయిన తర్వాత యూఎస్లో అతని ఇంట్లో పెట్టుకుంటాను అని చెప్తున్నారు. రమ్య గారు చదివిన చదువు డిగ్రీ. ఈమెకు సొంత ఇల్లు మాత్రమే కాదు, కొన్ని డబ్బులు కూడా ఈమె పేరు మీద ఉన్నాయి. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్స్ ఈమెకు లేవు. ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకుంటాను అంటున్నారు. చాలా ప్రేమగా మాట్లాడి పలకరించే భర్త కావాలి అంటున్నారు. పెళ్లి చేసుకునే అబ్బాయికి చదువు లేకపోయినా పర్వాలేదు. మీలో కొంతమంది పెళ్ళయ్యి భార్య చనిపోయిన వారు కూడా ఉంటారు. అటువంటి వారిని పెళ్లి చేసుకుంటారా అని నేను అడిగాను. ఈమె అయితే అటువంటి వారిని పెళ్లి చేసుకోను అని చెప్పారు. ఒంటరిగా జీవించే అబ్బాయి అయితే బెటర్ అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈమెతో అతను 24 గంటలు ఉంటాడు అని అనుకుంటున్నారు. భార్య పిల్లలు లేకుండా ఒంటరిగా జీవించే అబ్బాయి అయినా పర్వాలేదంటున్నారు. ఈమెకు రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. కానీ ఈమె పెదనాన్నగారు పెళ్లి కొప్పించి డీటెయిల్స్ సెండ్ చేశారు. రమ్య గారి వివరాలన్నీ కూడా చాలా బాగున్నాయి. మీ జీవితంలో ఒక మంచి భార్య కావాలి అనుకునేవారు ఈమెను పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకోవాలి అని ఆశ ఉంటే కమెంట్స్లో పెళ్లి చేసుకుంటాను అని చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ బాయ్.